Hi అండి. సో బొటిక్ నుంచి నేను కొన్ని తెప్పించుకున్నాను అనమాట. అంటే మన టైలర్తో స్టిచ్ చేయించుకొని మన దగ్గర ఉన్న క్లాత్స్తోనే, because summer కదా, సమ్మర్లో మనకి కాటన్స్ ఎక్కువ అవసరం పడతాయని చెప్పి ఇప్పుడు నేను అవి ఒక్కొక్కటి మీకు చూపిస్తానండి. ఇది మంగళగిరి కాటన్ అండి. చూడ్డానికి ఇక్కత్ డిజైన్ లాగా ఉంది కదా, ప్యూర్ కాటన్ అనమాట. సో చూస్తే మీకు ఇక్కత్ డిజైన్ పోచంపల్లి లాగా అనిపిస్తుంది, బట్ మంగళగిరిలో కూడా మనకి ఇలాంటి డిజైన్స్ వస్తున్నాయి. సింపుల్గా ఇలా ఇలా పెట్టుకొని నెక్కి మనకి ఇబ్బంది లేకుండా, కొంచెం పై వరకు ఉంటే నెక్ దగ్గర మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఇలా సింపుల్గా కుట్టించుకున్నాను. మనకి ఎలా కావాలంటే అక్కడ స్టిచ్ చేసి పెడతాడండి. అండ్ నేను బాటమ్కి వచ్చేటప్పటికి ఇలాగ స్ట్రైట్గా కుట్టిస్తాను అనమాట, ఎలాస్టిక్ పెట్టించేసి. ఇది మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇలాగా ఎలాస్టిక్తో ఉంటుంది, స్ట్రైట్ కట్ అనమాట. చాలా బాగుంటుందండి. ఈ టైప్లో మీరు ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైనా కుట్టించకపోతే కనుక ఇది ఒకటి కుట్టించుకున్నాను. అండ్ ఇవి మేము చెప్పాను కదా, మేము క్లాత్ తీసుకొని డై చేసి ప్రింట్స్ వేయించిన wrinkle cottons, floral cottons, six seven colours ఉన్నాయి మన దగ్గర. నా దగ్గర ఆల్రెడీ వైన్ కలర్ ఒకటి ఉంది. సమ్మర్ కాబట్టి ఇంకా నాకు ఇవి చాలా కంఫర్టబుల్గా అనిపిస్తాయండి. నేను ఇవి వేసుకొని కూడా పక్కన క్లిప్పింగ్స్ పెడతాను చూడండి. నాకైతే ఇవి చాలా చాలా కంఫర్టబుల్గా అనిపిస్తాయి. అందుకని నాకు లేని కలర్స్ ఏమున్నాయో చూసి నాకు నచ్చిన డిజైన్ ఇచ్చి, అంటే మనకి ఏ డిజైన్ ఇచ్చినా స్టిచ్ చేస్తాడండి అసలు. నేనేంటంటే కొంచెం సింపుల్గా అలా ఉండేటట్టు నాకు తగ్గట్టుగా ఉండడానికి బాగుంటుందని చెప్పి ఇదిగో ఇలా స్టిచ్ చేయించేసుకున్నాను. ఇక్కడ బటన్స్ తీసుకొని ఇలా పెట్టించి నెక్ ఇలా ఇచ్చి పెట్టించాను అనమాట. దీనికి కూడా బాటమ్కి వచ్చేసరికి ఇలాగా స్ట్రైట్ కట్ లాగానే, అంటే ఇలా ఎలాస్టిక్ పెట్టి చేయించాను. ఇలా ఇలా వచ్చిందనమాట. దీనికి ప్యాంటు డిజైన్ ఇలా వచ్చింది. దుపట్టాకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అనమాట. ఇప్పుడు ఇవి ఏంటంటే సమ్మర్కి మనకి చాలా హాయిగా ఉంటాయి. మనకి షిఫాన్ దుపట్టా వచ్చేసరికి కొంచెం రిచ్గా కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇది కలంకారీ క్లాత్ చూడండి. ఈ క్లాత్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి బొటీక్లో, అఫీషియల్ కాలనీలో ఉందండి శ్రీకాకుళంలో. శ్రీకాకుళం లోకల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. ఇందులో మన కలర్స్ కూడా ఉన్నాయి. డార్క్ కలర్ ఒకటి ఉంది, పింక్ కలర్లో ఒకటి ఉంది. కలర్స్ అయితే ఉన్నాయండి. దీనికి ఏంటంటే నేను కొంచెం ఈ మోడల్తో ఇలా కుట్టించాను అనమాట. సో మనం ఏ మోడల్ ఇస్తే ఆ మోడల్తో మనకు అలాగ రెడీ అయిపోయి వచ్చేస్తుంది. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది సిల్క్ అనమాట, జస్ట్ క్రేప్ సిల్క్ లాగా ఉంటుంది.
అండ్ కలంకారీ ప్రింట్ అనమాట. ఇది కలంకారీ ప్రింట్. కలంకారీ ప్రింట్లో ఇలాగ నేను మనకి ఎంత క్లాత్ పడితే అంత తానులోనే ఉంటుంది. చక్కగా కట్ చేయించుకొని మనకి ఎంత క్లాత్ పడితే అంత క్లాత్తో మనం స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. నేను వేసుకొని కూడా చూపిస్తానండి. వీటితో పాటు కొన్ని బ్లౌజెస్ కూడా చేయించుకున్నాను నేను. చినాన్ సిల్క్ చెప్పాను కదా ఆల్రెడీ, మొన్న ఒక శారీ నేను అది కూడా పెడతాను. ఆ శారీ మీద పింక్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, అందులో ఇది కొంచెం మెరూన్ కాంబినేషన్తో అనమాట. ఇది నారాయణపేట పట్టు శారీ ఒకటి ఉంది, దాని మీదకి ఇంకా దేని మీదకైనా మనం వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. నేను ఒకటి డిజైన్ కూడా చేయిస్తున్నాను ఈ చినాన్ సిల్క్ మీద నేను తీసుకున్న శారీని ఎలా డిజైన్ చేయించానని, అది కూడా నేను మీకు నెక్స్ట్ చూపిస్తానండి. ఇది చూసారు కదా, మనం వర్క్స్ కూడా చేయిస్తున్నామని చెప్పాను కదా. ఇది నేను మొన్న ఈ శారీ కూడా నేను పక్కన పెడతానండి. ఇది మొన్న నేను వెడ్డింగ్కి సంగీత్కి వెళ్ళినప్పుడు కట్టాను కదా, చినాన్ సిల్క్ పింక్ కలర్తో నేను మ్యాచ్ చేశాను దాన్ని, మిక్స్ అండ్ మ్యాచ్. సో దాని మీదకి చేయించుకున్నటువంటి వర్క్ అనమాట ఇది. మల్టీ కలర్ థ్రెడ్తో చేయించిన వర్క్ ఇది. సో ఇదొకసారి వేయొచ్చు, అదొకసారి వేయొచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ అంటే అంతే కదా. సో డిఫరెంట్గా మనం కొంచెం కనిపించాలి, నార్మల్గా వేసుకునే దానికి కొంచెం మనం డిజైన్ చేసి డిఫరెంట్గా దానికి మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే ఆ శారీకే ఒక లుక్ వస్తుంది, మనకే ఒక లుక్ వస్తుంది. అండ్ అలాగే ఇది మనకి పైథనీ శారీస్ వాళ్ళ దగ్గర నుంచి నేను స్టార్టింగ్లో అంటే మన బొటీక్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక ఫోర్ ఫైవ్ శారీస్ తెప్పించాను, అన్నీ వెళ్ళిపోయాయి. బ్లాక్ పింక్ అనేసరికి నాకు ఈ కాంబినేషన్ చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని నేనేమనుకున్నానంటే ఓకే ఎవరు తీసుకోకపోయినా నేనైనా తీసుకుంటానని చెప్పి ఇలాగా పెట్టుకున్నాను. అనుకున్నట్టుగానే మిగతా కలర్స్ అన్నీ వెళ్ళిపోయాయి. ఆరెంజ్ వెళ్ళిపోయింది, సమ్ గ్రీన్ కలర్ ఏదో తెప్పించాను వెళ్ళిపోయింది, అన్నీ వెళ్ళిపోయాయి. కానీ ఈ పింక్ శారీ బ్లాక్తో కాంబినేషన్ వచ్చిన పింక్ శారీ ఉండిపోయింది. దీనికి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను, కానీ నేను దీనికి ఎలాంటి వర్క్స్ కానీ ఎలాంటి ప్యాటర్న్స్ కానీ పెట్టించలేదు. ఎందుకంటే ఎనీవేస్ నా దగ్గర పింక్లో చాలా వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, దేనితో అయినా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చని సింపుల్గా సెల్ఫ్ పైపింగ్ ఇచ్చేసి చేయించేసుకున్నానండి. మనకి పట్టు బ్లౌజెస్కి ఇలాగ లాంగ్ లెంగ్త్ హ్యాండ్ ఇచ్చి బార్డర్ ఇలా ఉండేటప్పుడు ఇలా సింపుల్గా ఉంటే ఒక్కొక్కసారి అదో లుక్ ఉంటుంది. అందుకని చెప్పి సరే ఎవరు తీసుకోకపోతే నేనున్నాను కదా అన్నట్టుగా బొటిక్లో వెళ్ళని శారీస్ అన్నిటికీ నేను ఉంటానండి. వెళ్ళను అంటే బాగుంది, కొంతమందికి బ్లాక్ అనేసరికి కొద్దిగా ఆలోచిస్తారు, because functional వేర్గా ఫంక్షన్కి కట్టుకోగలమా లేదా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. బట్ నాకేంటంటే black is also one colour, అన్నిటితో పాటు బ్లాక్ కూడా అనేది, బ్లాక్తో మళ్ళీ పింక్ మిక్స్ అయింది కదా, పింక్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి చాలా బాగుంది. ఇవైతే నేను బొటిక్ నుంచి తెప్పించుకున్నామండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది మన బొటిక్లో. ఈ రింకిల్ కాటన్స్, ఫ్లోరల్ కాటన్స్ అయితే మనకి చాలా అంటే ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, పింక్ పింక్ ఉంది, మెరూన్ ఉంది, కాపర్ సల్ఫేట్ బ్లూ ఉంటుంది కదా అది ఉంది. సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి. అఫీషియల్ కాలనీ లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి. ఆన్లైన్ ఎవరైనా ఆర్డర్ పెట్టి తెప్పించాలి అని అనుకుంటే కనుక నేను ఒక నెంబర్ ఇస్తానండి స్క్రీన్ పైన, దానికి కాల్ చేయండి. మీకు అడ్రస్లో ఏమైనా డౌట్ వస్తే కనుక మీరు ఒకసారి కాల్ చేస్తే మీకు గైడ్ చేస్తారు. లోకల్లో ఉన్న వాళ్ళైతే. అవుట్ సైడ్ వాళ్ళైతే ఆ నెంబర్కి నేను ఏదైతే స్క్రీన్ పైన పెడతానో ఆ నెంబర్కి మీరు కనుక ఫోన్ చేసి కావాలి అని అడిగితే ఆర్డర్ ప్రొసీజర్ అనేది చెప్పేస్తామండి. మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా పెడతాము. స్క్రీన్పై కనిపించిన నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. ఏ నెంబర్ నుంచి అయితే వాట్సాప్ మాకు వచ్చిందో అదే నెంబర్కి మా దగ్గర ఉన్నటువంటి కలర్స్ కలెక్షన్ అంతా కూడా మీకు పిక్స్ పెట్టేస్తాం. సరేనా? ఎలా ఉన్నాయో ఈ కలెక్షన్ ఎలా ఉంది, ఇప్పుడు నేను కుట్టించుకున్నటువంటి మోడల్స్ ఎలా ఉన్నాయి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి కనెక్ట్ అయిపోండి. నచ్చితే లైక్, షేర్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. సరేనా? Bye bye, thank you. Me Sridevi from Srilu T V.